అలాగే దేవుని యొక్క సన్నిధికి మనం దగ్గరగా ఉండాలి. ఎంత దగ్గరగా ఉంటే అంత వేడిని దేవుని యొక్క శక్తి ద్వారా, ఆ త్రియేక దేవుని పరిశుద్ధాత్మ శక్తి ద్వారా బహుబలంగా మనము పొందుకుంటాం. దేవుని స్తోత్రం కలుగుగా. హల్లెలూయా. అందుకని అపోస్తలులు మేడ గది మీద వారు కలిసి ప్రార్థన చేయగా ఆ పరిశుద్ధాత్మ అగ్ని వారి మీద దిగి వచ్చి వారు ఏడంతలుగా బలపరిచి ఈ ప్రపంచం అంతా కూడా అనేకమైన దేశాలకు వెళ్ళి దేవుని సువార్త బహు బలంగా ప్రకటించడానికి వారిని అభిషేకించిన దేవుని స్తోత్రం. హల్లెలూయా. అందుకనే మొట్టమొదటిగా మన దేశానికి వచ్చిన ఆ దేవుని శిష్యుల పేరు ఏంటండి? అపోస్తులైన Thomas. Saint Thomas was the first apostle who came to India and preached the gospel every day relentlessly. కాబట్టి అలా దేవుని శక్తికి వారు దగ్గరగా ఉన్నారు, రోజు వారు దగ్గరగా ఉన్నారు. ఈ రోజున మనం చూస్తే మన చేతిలో ఏమున్నాయి? ఫోన్స్ ఉంటూ ఉన్నాయి. అయితే ఆ ఫోన్లో మనము వాక్యాలు మనము వింటూ ఉన్నాం. మన దేవుని సన్నిధికి మనం 3 రోజులు వస్తున్నామేమో, లేదా ఒక రోజే వస్తున్నామేమో, మనకు తెలుసు మనం ఎలా వస్తున్నాము. మరి పై నుండి చూసే దేవునికి మనం ఆ రీతిగా మనం ఎలా ఉన్నామో మనకు తెలుసు కనుక, ఒకవేళ ఇంకా దేవునికి దూరంగా ఉంటే కనుక, ప్రభా మీ యొక్క వేడి దగ్గరికి, మీ అగ్ని దగ్గరికి నేను ఇంకా దగ్గరికి రావాలి, నేను అనేకమైన కారణాల ద్వారా దూరం అయిపోతున్నాను, నన్ను బలంగా పట్టుకోండి మనం దేవుని అడగాలండి. ఆ రీతిగా అడిగినప్పుడు దేవుడు మన శక్తిని మనకి ఇస్తారు. ఆ రీతిగా మరి ఫోన్లో కూడా వచ్చే వాక్యాలు మనం వింటున్నాము, చక్కగా యూట్యూబ్లో చూస్తున్నాం. అయితే మరి వ్యక్తిగతంగా ఇంకా మనం ప్రతిరోజు దేవుళ్ళ బలంగా ఉండాలి, నిలవాలి. ఆ రీతిగా ఉన్నప్పుడు దేవుని యొక్క అగ్నికి మనం దగ్గరగా ఉంటాము. దేవుని అగ్నికి దగ్గరగా ఉన్నప్పుడు ఆనాడు మోషేను దేవుడు ఆ పొదలో మండే అగ్ని ద్వారా ఆయన మాట్లాడి అనేక మంది జనాంగాన్ని నడిపించి ఉన్నతమైన ఆ యొక్క పిలుపును ఆ సమయంలో మోషేకి ఇచ్చారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆ అగ్ని ద్వారా స్వరాన్ని విని మరి పిలువబడి ఆ వాగ్దానములకు ఆయన మాటలు లోబడ్డాడు. కాబట్టి మన జీవితంలో అనేక మందిని రక్షించగలిగాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి మనం కూడా ఆ రీతిగా దేవునికి దగ్గరగా ఉన్నట్లయితే, మరి అపోస్తులు ఎలాగైతే తమ విశ్వాసాన్ని, మరి సెయింట్ థామస్ కూడా ఎలాగైతే తన విశ్వాసాన్ని అనేక మందికి ప్రకటించారో, మనం కూడా ఆ రీతిగా దేవుని రక్షణ పొందుకొని ఆ రక్షణ ద్వారా అనేక మందిని మనము వెలిగిస్తామండి. అందుకనే చివరిగా మనం సామెతల గ్రంథం చూద్దాం. సామెతల గ్రంథము 8వ అధ్యాయం చూద్దాం. సామెతల గ్రంథము 8వ అధ్యాయం 17వ వచనం.
నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను. నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు.
చాలండి. మరి సామెతల్లో కూడా సొలొమోను గారు చక్కటి మాటని ఆయన సెలవిచ్చారు. సామెతలు 8:17 వచనం, నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమించున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. కాబట్టి మామూలుగా అన్ని విషయాల్లో బాగా ఉన్నప్పుడు దేవుని ప్రేమించడము అది మామూలు విషయమే. అయితే మనకి ఛాలెంజ్ వచ్చినప్పుడు, సవాల్ వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు మన వైఖరి ఎలా ఉంటుంది, ఆ స్థితిలో మనం దేవుని వైపు ఎలా ఉంటున్నాం అనే విషయాన్ని ఆలోచించాలి. ఎందుకంటే మామూలుగా ఉన్నప్పుడు అంతా బాగా జరుగుతున్నప్పుడు దేవుని ఉంటానంటే మామూలు విషయమే. కానీ మనకి శ్రమ వచ్చినప్పుడు దేవుని నుంచి దూరం అవుతున్నామా, అదే శ్రమని ఇంకా దేవునికి దగ్గరగా ఉంటున్నామా అనే విషయాన్ని మనము గ్రహించాలి. అందుకనే అయస్కాంతం చూస్తే అయస్కాంతం దగ్గరికి వెళ్ళగానే ఆ ఇనుము ఏమవుతుంది, ఐరన్ వస్తువులు ఏదైనా సరే అయస్కాంతానికి దగ్గరగా వచ్చేస్తాయి. అయస్కాంతం దగ్గరికి వచ్చేసరికి అవి ఇంకా దగ్గర అయిపోతాయి కానీ దూరం అవ్వవు. అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా దేవుని యొక్క అగ్ని దగ్గరికి మనము దగ్గరగా రావాలి. రోజు దూరం అయిపోయామనుకోండి, ఇంకా దూరం అయిపోతాం, అలా చల్లని స్థితిలో అలా అలాగా పడిపోతాం అంతే. కాబట్టి ఆ రీతిగా మనము దేవుని యొక్క వాక్యం చెప్పినట్టుగా మనం దేవుణ్ణి ప్రేమించిన వారం అయితే, మన యొక్క శ్రమల్లో కూడా ఆయన్ని బలంగా ప్రేమించిన వారమైతే, హృదయపూర్వకంగా ప్రేమించిన వారమైతే మనము ఆయన్ని విడవము. అందుకనే మరి యేసుక్రీస్తు వారు మన కొరకు, మరి మన రక్షణ కొరకు ఆయన తండ్రి అయిన దేవుణ్ణే విడిచిపెట్టేశారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ రీతిగా మన కొరకు తండ్రి అయిన దేవుణ్ణి విడిచిపెట్టి, అలాగే తండ్రి అయిన దేవుడు కూడా యేసుక్రీస్తు వారిని విడిచిపెట్టి మన కొరకు లోకంలోనికి పంపించారు. అయితే యేసుక్రీస్తు వారు ఎప్పుడు కూడా మనల్ని ఆయన విడిచిపెట్టలేదు. అందుకని హెబ్రీ పత్రికలో కూడా 13వ అధ్యాయంలో నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయని చెప్పారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి సదాకాలము మన శ్రమల్లో కూడా ఆయన ప్రేమించిన వారిగా మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని కూడా ఆయన రక్షిస్తారు. ఎందుకంటే ఆయన మనం చేపట్టుకోవడానికి ఎప్పుడూ ముందుకు వస్తారు, ఆయన ఎప్పుడు రెడీగానే ఉంటారు. Jesus calls us every day to come to His presence. ప్రతిరోజు కూడా దేవుడు ఆయన సన్నిధిలోకి రావడానికి మనల్ని ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే ఒకటే కారణం, ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు. కాబట్టి ఆయన కౌగిట్లో మనం చేర్చుకొని హత్తుకొని ఆయన ప్రేమతో మనల్ని బలపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మనం ఏ వయసు కలిగిన వారమైనా సరే మనం ఆయన బిడ్డలమే. మన పిల్లలు కూడా అదే చెప్తున్నాను, మనం ఏ వయసు వారమైనా దేవునికి మనము బిడ్డలమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆయన ప్రేమించిన బిడ్డలుగా మనం ఉన్నాం కాబట్టి ఆయన ప్రేమను మనము హత్తుకోవాలి. మనల్ని హత్తుకోవడానికి ఆయన రోజు పిలుస్తూనే ఉన్నారు. అయితే మనం ఏ రీతిగా మన దగ్గరికి స్పందిస్తున్నాం వెళ్ళడానికి అనే విషయాన్ని దయచేసి గ్రహించాలి. కాబట్టి దేవుని సంగమా, నిజమైన క్రైస్తవునికి పరీక్షలో ఏ రీతిగా దేవుణ్ణి ప్రేమిస్తున్నారు అనే విషయాన్ని దేవుడు చూస్తారు. కాబట్టి మనకు ముందుగా దేవుడి సమస్తమైన పరీక్షలను, శ్రమలను ఆయన ఎదుర్కొన్నారు. మరి ఆ చేదు అనుభవం గుండా కూడా ఆయన వెళ్ళారు. ఆ చేదు అనుభవం గుండా అంటే మరి మరణం అనే చేదైన అనుభవాన్ని కూడా ఆయన రుచి చూశారు. మరి పరలోకంలో ఎప్పుడు మధురమైనటువంటి జీవితాన్ని కలిగిన దేవుని కుమారుడు మన కొరకు అనేకమైన శ్రమలు అనుభవించి మన కొరకు చేదును కూడా రుచి చూశారు. కాబట్టి మనము కూడా మనకున్న శ్రమల్లో దేవుని ప్రేమించినట్లయితే మనల్ని అయితే ఆయన ఎప్పుడు కూడా విడువడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకున్నవాడు నేనే అని చెప్పారు. పట్టుకోవడం కాదు, ఎత్తుకుంటారంట మనం. కాబట్టి శిష్యులను కూడా దేవుడు పట్టుకున్నారు, నడిపించారు. మరి ఆ యొక్క సముద్రంలో కూడా మనం చూస్తే మరి చేపలు పడుతున్నప్పుడు కూడా ఆయన కూడా చేయేసేవారు. వాళ్ళ మీద యేసుక్రీస్తు వారు కూడా చేయి వేసేవారంట. అప్పుడు ఆ వల బలంగా నిలబడేదంట. కాబట్టి దేవుడి చేయి అంత బలమైనది. అందుకని యిర్మీయా పత్రికలో కూడా మరి నీకు సహాయం చేయటకు నా చెయ్యి కొరచి కాలేదన్నాడు ప్రవక్త. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే కుడి చేతి హస్తబలంతో నేను నిన్ను పట్టుకుని ఉన్నానని చెప్తున్నారు. కాబట్టి దేవుని సంగమా, మరి మనల్ని కూడా అనేక విషయాల్లో, అనారోగ్య పరిస్థితుల్లో, మనకున్న శ్రమల్లో, అనేకమైన సంఘటనలు మరి మీరు నాతో పంచుకున్నప్పుడు, మీ గృహానికి వచ్చినప్పుడైనా, మన సంఘంలో మాట్లాడినప్పుడు, సాక్ష్యం చెప్పినప్పుడు దేవుడు మనల్ని అనేకమైన విషయాల్లో మరి గొప్పగా నడిపించి రక్షించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు కనుక మనల్ని గట్టిగా పట్టుకుంటారు. అయితే మనం కనుక చేయి విడిచామనుకోండి, టక్కని పడిపోతాం. మరి సైనికులు మనందరికీ తెలుసు కదా, మరి వాళ్ళు ఏం చేస్తారు? కొండలు ఎక్కుతారు. ఒక రోజున ఒక హిమాలయ పర్వతం ఎక్కుతారు సైనికులు. పైనుంచి కమాండర్, మరి పెద్ద అధికారి పెద్ద తాడుని కిందకి వేస్తాడంట. తాడు వేసి ఏం చెప్పాడంటే, మీరు పైకి రావాలంటే మామూలుగా రాలేదు, మీరు ఈ తాడును పట్టుకొని ఎక్కడని చెప్పాడంట. ఆ యొక్క అధికారి చెప్పినట్టుగా తాడును వేసిన తర్వాత వారు తాడును పట్టుకొని ఎక్కడ మొదలు పెట్టారంట. ఎక్కుతుండగా ఎక్కుతుండగా మరి ఏమైందంటే మధ్యలో వారు అటు ఇటు చూస్తున్నారంట. అటు ఇటు ఏం జరుగుతుందో చూస్తున్నారంట. పై అధికారి చెప్పాడు, మీరు అటు ఇటు చూడొద్దు, అటు ఇటు చూసారా నా చేయి మీరు వదిలేస్తారని చెప్పాడంట. అందువలన వారు అటు ఇటు చూడొద్దంటే బాగానే ఎక్కుతున్నారు, సగం బాగానే ఎక్కారు. లోపల వారికి ఎందుకో మామూలుగా కొన్ని జోకులు వేసుకుంటారంట. ఎక్కడ ఆ కొండ ఎక్కే టైంలో తాడు పట్టుకునే టైంలో జోకులు వేసుకుంటారంట. జోకులు వేసుకుంటూ అటు ఇటు నవ్వుకుంటూ అటు ఇటు చూస్తున్నారంట. అంతే, ఆ చూసే లోపల గ్రిప్పుని వదిలేసి కింద పడిపోయారు. చూసారా ఏమైంది వాళ్ళకి? పైన ఆయన అయితే గట్టిగా పట్టుకుంటున్నారు, కింద మరి వీళ్ళు పట్టుకోవాలి కదా, పట్టుకోవట్లేదు. అందువల్ల ఏమయ్యారు? జారిపోయారు. అందుకని దేవుడైతే మనం ఎప్పుడు ఆయన హస్తంతో బలముగా పట్టుకుంటున్నారు, అదే రీతిగా మనం కూడా ఆయన చేయని పట్టుకోవాలి. లేకపోతే మన జీవితంలో కార్యములు మనము చూడలేము, దేవుడు కూడా చేయలేము. ఎందుకంటే మనలో సంపూర్ణమైన అంగీకారం దేవుని పట్ల ఉండాలండి. కాబట్టి అటువంటి స్థితిలో కష్టంలో శ్రమలో కూడా దేవుడిని ప్రేమించే వారుగా ఉంటే, ఆయన్ని వెతికే వారుగా ఉంటే, ఈ వాక్యంలో మనం చదివినట్టుగా ఉన్నతమైనటువంటి రక్షణ దేవుడు మనకి ఇస్తాడు. కాబట్టి దేవుని సంగమ అటువంటి రీతిగా మనము ఉండాలి. కాబట్టి అందుకనే మరి మనము చెప్తాం దేవునితో, ఈ యొక్క విషయాన్ని నాతో చెప్పండి, నేను చెప్పిన తర్వాత చెప్పండి. నేను దేవునిని అన్ని రోజులు బలముగా పట్టుకుంటాను, ఎందుకంటే ఆయన నాకు గొప్ప ప్రేమను రక్షణను ఇస్తున్నారు. ఆమేన్. కాబట్టి ఆ రీతిగా మనం అనుదినము కూడా మీరు చెప్పినట్టుగా దేవుని బలంగా పట్టుకోవాలి. అందుకనే కీర్తనకారుడు చివరిగా మనం చూద్దాం 107వ అధ్యాయము మొదటి వచనం, కీర్తన 107 మొదటి వచనం. యెహోవా దయాళుడు, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యము ఉండును. కాబట్టి లోకము మారిపోవచ్చు, మరి వ్యక్తులు మారిపోవచ్చు, అధికారులు మారిపోవచ్చు, లోకం యొక్క పరిస్థితులు మారిపోవచ్చు, కానీ దేవుని కృప ఎల్లప్పుడూ ఏకరీతిగా ఉంటారు. అందుకనే నేను సర్వయుగంలో ఏకరీతిగా ఉంటానని చెప్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆయన కృప మన పట్ల నిరంతరము ఏకరీతిగా నిత్యము ఉంటుంది. కాబట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన దయను ఆశ్రయించే వారిగా మనము ఉండాలి. అందుకనే ఈ పాట మనం చివరిగా పాడుకుని ముగించుకుందాం. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు, సిప్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము, సిప్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము, నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు, సిప్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము, సిప్పి చేతిలో దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని మనము విడవకూడదు, వెనక్కి వెళ్ళిపోకూడదు. అది ఏ పరిస్థితి అయినా సరే దేవుని వైపు మనం చూడాలి, కానీ ఆ పరిస్థితి మీద మనం దృష్టి పెట్టకూడదు. లేదంటే దేవుని యొక్క అగ్ని నుంచి మనము తొలగిపోయి చల్లారి పరిస్థితిలోనికి వెళ్ళిపోతాం. అప్పుడు మనం ఏమీ చేయలేము. లోకంలో సాతానులో మనం ఏ పరిస్థితిలో ఉన్నా సరే దేవుని శక్తి ద్వారా ఓడించడానికి ప్రయత్నం చేసి అనుదినము ఒకే రీతిగా మనం దేవునికి దగ్గరగా ఉండాలి. ఆ రీతిగా ఉన్నప్పుడు మనల్ని శ్రేష్టమైన ఈవులతో ఆయన నింపి రాబోయే లోకంలో ఆయన వారసులుగా మనల్ని చేయబోతున్నారు. దేవుని స్తోత్రం కలిగిన హల్లెలూయా. ఈ లోకం యొక్క ప్రభావము, శక్తియు, అధికారము కొంతకాలమే, అయితే దేవుని యొక్క రాజ్యము సదాకాలము నిలుస్తుందండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అంత గొప్ప దేవుడు యావే రాఫాగా, అలాగే మరి ఎల్ రోయిగా, ఎల్ షద్దాయిగా, మరి గొప్ప దేవునిగా మన జీవితంలో ఆయన ఉన్నారు. కాబట్టి మరొకసారి ఆశ్రయించి ఆయనలో ఎప్పుడు అంటకట్టబడిన జీవితం మనము కలిగి ఉందాం. మన ప్రతి బలహీనతలో ఆయన గొప్ప శక్తి నుంచి దేవుడు ఆయన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా బహుగా మనల్ని బలపరుస్తారు. చెప్పబడిన వాక్యంలో మీ హృదయంలో దేవుడు దురంతలుగా ఫలింపచేయునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానం నుంచి దేవునికి.